గత నాలుగు రోజులుగా సోషల్ మీడియాను ఊపేస్తున్నటువంటి తల్లి ఇద్దరు బిడ్డల ఆత్మహత్య, దాని మీద రకరకాల కామెంట్లు, రకరకాల అభిప్రాయాలు, రకరకాల విశ్లేషణలు, రకరకాల సమీక్షలు చేస్తున్నారు. దాని గురించి మనం ఏం మాట్లాడలేము. అలాగే వాళ్ళు వ్యక్తిగతంగా ఏ విధమైనటువంటి ఇబ్బందుల్లో వాళ్ళు ఆత్మహత్య చేసుకున్నారో కూడా మనం చెప్పలేం. ఆ విషయం వాళ్ళకే తెలియాలి, లేదా భర్తకి తెలియాలి. సరే, జరిగింది ఏదో జరిగిపోయింది. జరిగిపోయిన దాని గురించి మనం ఏమీ చేయలేం, ఏమీ చేయలేం. ఎందుకంటే పగిలిన అద్దం, విరిగిన మనసు, జరిగిపోయిన కాలం. నాకు తెలుసుండి ఇవెవరో ఫుల్ చేయలేరు, జరగదు కూడా. అయితే ఇప్పుడు మనం చేయవలసిన పని ఏంటంటే, సమాజంలో ఇలాంటి మనుషులు ఇలాంటి పద్ధతుల్లో, ఇలాంటి బాధల్లో, ఇలాంటి ఒంటరితనంతో, ఎవరికూ చెప్పుకోలేనటువంటి సమస్యలతో మీ చుట్టుపక్కల, మీ పరిసరాల్లో, మీ బంధువుల్లో కావచ్చు, స్నేహితుల్లో కావచ్చు, పరిచయస్తుల్లో కావచ్చు ఉంటారు. వాళ్ళని మీరు ఎలాగోలాగా పలకరించి ఆ సమస్య ఏంటో అన్నది తెలుసుకుందుకు ప్రయత్నం చేసి వాళ్ళని ఆ ఆలోచన నుంచి బయట పడేయడానికి ఏ మాత్రం ప్రయత్నం చేసినా వాళ్ళ ఆత్మలు శాంతిస్తాయి. ఎంచేతంటే నిత్యం ఎవరో ఒకళ్ళు మనకి ఇలాంటి బాధలతో కనపడుతూ ఉంటారు. అది ఆర్థిక సంబంధమైన విషయాలు కావచ్చు, సోషల్ మీడియాలో వచ్చేటటువంటి సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, వ్యక్తిగత సమస్యలు కావచ్చు, ఏదైనా సరే ఉంటాయి. మనిషికి సమస్య లేకపోతే మనిషి ఎట్టా అవుతాడండి? అందరికీ సమస్యలు ఉంటాయి, కానీ వాటి నుంచి బయటపడేయాలి. ఎలా పడేయాలంటే మనం పట్టించుకోం. మనం తెల్లారి లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు బిజీ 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 బిజీ. ఇందులో సిక్స్టీ పర్సెంట్ పనికి మాలిన బిజీనే. పక్క వాళ్ళ గురించి ఏంటో పట్టించుకోం, పట్టించుకోండి. ఆ పట్టించుకోనితనం సమాజానికి చాలా కీడు, అది ఎవరికీ మేలు చేయదు. రేపొద్దున అలాంటి పరిస్థితులు మనకు కూడా రావచ్చు. అందువల్ల ఎప్పుడూ కూడా పరిసరాల్లో ఉన్నటువంటి మనుషుల్ని కొంచెం గమనించండి. ఇప్పుడు నేటి సమాజంలో కుటుంబ సభ్యుల్నే గమనించుకోలేనటువంటి పరిస్థితిలో మనం వెళ్ళిపోతున్నాం ముందుకి.
అందరినీ పట్టించుకోండి. కుటుంబాన్ని ముఖ్యంగా బాగా పట్టించుకుని విషయాలు తెలుసుకోండి. అలాగే పరిసరాల్లో మీకు చుట్టుపక్కల బంధువుల్లో, స్నేహితుల్లో, పరిచయస్తులు ఇలాంటి బాధలు ఎవరైనా ఇబ్బంది పడుతుంటే వాళ్ళు కొంచెమైనా ఒక్కళ్ళనైనా మనం బయట పడేయడానికి ప్రయత్నం చేయండి. అసలు బతకడందుకు ఎంత కష్టపడాలో వాళ్ళకి చెప్పండి. ఒక హాస్పిటల్కి వెళ్ళి చూడండి, వాళ్ళ బతకడందుకు ఎంత బాధపడతారో. అలాంటిది చనిపోవడం ఏంటండి? అది ఎంత బాధ, ఎంత బాధ, నరకం అది. అలాంటి మనుషుల్ని ఎక్కడైనా మీకు ఎక్కడైనా కనపడినా మీరు ప్రయత్నం చెయ్యండి. మీ వల్ల కాకపోతే పక్క వాళ్ళకి చెప్పండి. ఒకళ్ళిద్దరిని మోటివేట్ చేసి అలాంటి పరిస్థితులు లేకుండా వాళ్ళ జీవితంలో మనం కొంచెం కొంచెం ప్రయత్నం, వాళ్ళ సమస్యలు అన్నీ మనం తీయలేం. ఆ ఆలోచన నుంచి బయటపడేయడందుకు కావలసినటువంటి సరంజామా మీ దగ్గర పెట్టుకుని వాళ్ళని సరిచేయండి. అప్పుడు కొంచెం ఆ ఆత్మలు కొంచెం శాంతిస్తాయనేది నా వ్యక్తిగత అభిప్రాయం. Thank you.